రెల్లుగడ్డికున్న లక్షణం ఏంటంటే తాపాన్ని తగ్గించే శక్తి దానికి ఉంటుంది. అందుకే పూర్వకాలంలో రెల్లుగడ్డిని ఇంటిపై కప్పు మీద వేసుకునేవారు. దానివల్ల వేసవకాలంలో ఉన్న తాపం తొలగుతుంది. ఒకప్పుడు ఈ రెల్లుగడ్డి ఈశ్వరుడి యొక్క పాదస్పర్శకు నోచుకుంది. శివుడు హిమాలయ పర్వతాల్లో సతీ వియోగంతో తిరుగుతూ ఉంటే రాళ్ల మీద కాళ్ళు పెట్టిన స్వామివారి పాదాలు కందిపోతాయేమో అని ఈ రెల్లుగడ్డి తమ మెత్తని పువ్వులు ఆయన పాదాల కింద వేశాయి. అప్పుడైన వాటి ప్రేమకు ముచ్చటపడ్డాడు. పరమేశ్వరుడికి కాళ్ళు కందిపోవడం ఏమిటి, ఈ రాళ్ళేమిటి, రప్పలేమిటి, ఓ లెక్క. అయినా మీకు నా మీద ప్రేమ కలిగింది. ఈ సృష్టిలో ఏ ప్రాణికి లేనటువంటి విచిత్రమైన ప్రేమ మీకు నా మీద ఉన్నది. అందుకే నా కాళ్ళు కందిపోకుండా ఉండడానికి మీ పువ్వులు, ఆ మెత్తని పువ్వులు నా కాళ్ళ కింద వేశారు. కాబట్టి ఈ రోజు నుంచి రుద్ర తేజస్సుని తట్టుకునే శక్తి మీకు ఇస్తున్నాను, భయంకరమైన ఉష్ణమును తట్టుకునే శక్తి ఇస్తున్నాను. మీ పక్కన కూర్చుని జపం చేసేవాడికి ఈ జన్మలోనే కైలాస ప్రాప్తి కూడా ప్రసాదిస్తున్నాను అని వరం ఇచ్చాడు. అందుకనే రెల్లుగడ్డి పక్కన పెట్టుకుని తపస్సు చేస్తూ ఉంటారు చాలామంది ఋషులు. విశ్వామిత్రుడు అక్కడ తపస్సు చేశాడు ఒకప్పుడు రెల్లుగడ్డి పక్కన. వశిష్ఠుడు రెల్లుగడ్డి పక్కన తపస్సు చేశాడు. కాశీలో చాలా కాలం శివోపాసన చేసేవాళ్ళు రెల్లుగడ్డి తెచ్చుకునేవారు.